ఓం శ్రీ పరమాత్మనే నమః. నలభై రెండవ సర్గము. రావణ మారీచుల రథంపై పంచవటికి చేరుట, మారీచుడు మాయాలేడి రూపమున రాముని ఆశ్రమమునందు సంచరించుట, సీతాదేవి దానిని చూచి ఆశ్చర్యపడుట. నలభై రెండవ సర్గంలో రావణుడు నేను సీతను ఎత్తుకొస్తాను అని చెప్పిన తర్వాత మారీచుడు రావణునితో హితవచనములు పలికెను. వద్దు, ఇది రాక్షసుల మొత్తము వినాశనానికి దారితీస్తుంది, ఆ పని చెయ్యొద్దు అని అన్నా కూడా రావణుడు ఒప్పుకోడు. పిమ్మట ఆ రాక్షస ప్రభువుకు భయపడి మారీచుడు దైన్యముతో సరే వెళ్ళుదాం అని అనిను. ఓ రావణ, ఎల్లప్పుడూ ధనుర్బాణములను ఖడ్గములను ధరించియుండెడి శ్రీరామునకు మరలా నేను కనబడినచో నన్ను చంపుటకే అతడు అస్త్రమును ప్రయోగించుటియు, అప్పుడు అతని చేతిలో నా జీవితం ముగిటియు తథ్యము అని మారీచుడు అనెను. శ్రీరాముని ఎదిరించిన వాడెవ్వడైనను ప్రాణములతో తిరిగిరాడు. రాముని ఎడ విరోధము పెట్టుకొనిన నీవు మృత్యుముఖమునకు చేరినట్లే. ఇప్పుడు ఇక్కడ ఉన్నది నీ ప్రతిరూపము మాత్రమే. అట్లే లోగడ రామునితో విరోధమును బూనిన నేనును మరణించినట్లే. రాముని రాముడితో ఎవరైతే విరోధం పెట్టుకుంటారో వాళ్ళకి ఈ భూమిపై నూకలు చెల్లుతాయి. నేను చనిపోతాను, నువ్వు కూడా రాముని చేతిలో చస్తావు అని మరొకసారి చెప్పెను. ఓ నిశాచర, దుర్మాత్మ దురాత్ముడవైన నీ ఆధీనంలోనున్న నేనును ఇంకేమీ చేయలేను. ఇదిగో నీతో వచ్చుచున్నాను. నీకు మేలుగాక. శ్రీరాముని చేతిలో నీకు మంచే జరుగుతుంది. అంటే శ్రీరాముని చేతిలో నువ్వు మరణించడం వల్ల స్వర్గానికి పోతావు అని అంటూ ఉన్నాడు. మారీచుని మాటలకు రావణుడు మిగులు సంతుష్టుడై అతనిని గాఢముగా కౌగిలించుకుని ఇట్లు నడి ఇట్లనెను. అంటే నీతో వస్తున్నాను పద అని అన్నదానికి రావణుడు మారీచుని కౌగిలించుకొని ఇంకిద్దరూ బయలుదేరారు. ఓ నిశాచర, నా అభిప్రాయమునకు అనుగుణముగా నీవు పలికిన ఈ మాటలు నిజముగా వీరోచితములు. యథార్థముగా ఇప్పుడు నీవు మారీచుడవని అనిపించుకున్నావు. ఎంతవరకు నీవు సామాన్యుని సామాన్య రాక్షసుని వలె మాత్ర మాత్రమే ఉన్నావు. అంటే మారీచుడు యొక్క వీరత్వాన్ని పొగుడుతూ ఉన్నాడు రావణుడు. ఈ నర ఈ నా రథము రత్న ఖచ్చితము, దీనికి భయంకరమైన ముఖము గల గుర్రములు పూంచబడి ఉన్నవి. నాతో కూడా వెంటనే దీనిని అధిరోహింపుము. సీతను ప్రలోభపెట్టుచు నీకు నచ్చిన రీతిగా సాగిపోము. రామలక్ష్మణులు ఆ ఆశ్రమమున లేని సమయమును చూచి సీతను బలవంతముగా తీసుకుని వత్తును. అనంతరం రావణుడు మారీచుడు విమ విమానం ఎక్కి ఆ మారీచాశ్రమం నుండి వెంటనే బయలుదేరిరి. ఆ ఇరువురు రథం మీద పయనించుచునే పట్టణములను, వనములను, పర్వతములను, నదులను, వివిధ ప్రదేశములను, నగరములను దర్శించుచు దండకారణ్యమును చేరిరి. పిమ్మట రావణుడు మారీచునితో కూడి శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. చాలా దూరం ప్రయాణించి వాళ్ళు శ్రీరాముని ఆశ్రమానికి వచ్చారు. అనంతరము ఆ బంగారు రథము నుండి దిగి రావణుడు మారీచుని చేయి పట్టుకుని అతనితో ఇట్లనెను: ఓ మిత్రమా, అరటి చెట్లతో శోభిల్లుచున్న ఈ ఆశ్రమమే శ్రీరామునిది. మనం వచ్చిన పనిని వెంటనే ప్రారంభింపము. రావణుని ఆదేశమును అనుసరించి మారీచుడు కనక మృగరూపమును ధరి ధరించెను. శ్రీరాముని ఆశ్రమం ముంగిట సంచరించసాగాను. మారీచుడు కనక మృగరూపము అంటే బంగారు వర్ణము గల మృగము రూపము దాల్చెను. మారీచుడు ధరించిన ఆ మృగరూపము మిగుల అద్భుతవాహముగా ఉండెను. దాని కొమ్మలు సారీ దాని కొమ్ములు ఇంద్ర నీలముల వలె మెరీచుండెను. దాని ముఖము తెలుపు నలుపు వన్నెలతో మిశ్రమ మిశ్రితమై ఉండెను. దాని పెదవులు ఎర్ర తామరల వలెను మరి ఒకటి నల్ల గలువ రీతిగను ఒప్పుచుండెను. రెండు పెదాలు రెండు కలర్లో ఉన్నాయంట. చెవులు ఇంద్ర నీలమణుల వలె విలసిల్లుచుండెను. చెవులు కూడా ఇంద్ర నీలమణులు ఎలా ఉంటాయో అలా మెరుస్తూ ఉన్నాయంట. మెడ కొంచెము పైకెత్తబడి ఉండెను. ఆధరము ఇంద్ర నీలము వలె ముదురు రంగుతో విలసిల్లుచుండెను. ఆ లేడి ఉదరము మల్లె పువ్వు వలెను చంద్రుని రీతిగను వజ్రమణి విధముగను తెల్లని కాంతులను ప్రసరింపజేయుచుండెను. గిట్టలు వైడూర్యమణుల వలె ఒప్పుచుండెను. సంధిబంధములు పిక్కలు దృఢముగా నుండెను. తోక పైకెత్తబడి ఇంద్రధనుస్సు వలె పలు వన్నెలతో మెరీచుండెను. ఇలా లేడి వివిధములగు రత్నముల బోలిన చుక్కలతో నిగనిగలాడుచు మనోహరముగా నుండెను. మారీచుడు కనుల కింపుగొల్పిడి అట్టి మృగరూపమును పొంది శ్రీరాముని ఆశ్రమం వెలసియున్న ఆ రమ్యమగు వనమునికే వన్నె తెచ్చెను. ఎంతో అందమైనటువంటి లేడిగా ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క రకముగా, అది కూడా బంగారు, వన్నె, వైడూర్యములు, రత్నములు, మణులు, ఇలా రకరకాల కలగలిపి ఆ లేడీ కనబడుతూ ఉందంట. ఆ రాక్షసుడు ధరించిన మృగరూపమును ఆ రాక్షసుడు ధరించిన మృగరూపము అపూర్వ అపురూపమైన అందములను చిందించుచు చూడముచ్చట గొల్పుచుండెను. వివిధములగు ధాతువుల వన్నెలగలిగి సీతాదేవిని ప్రలోభపెట్టుటకై ఆ మృగము ఆ పరిసరములలో గల పచ్చికలను మేయుచు అటూ ఇటూ తిరుగసాగెను. అది సీతాదేవి మాతని ఎలాగైనా ప్రలోభ పెట్టాలని అక్కడక్కడే తచ్చాడుతూ ఉందన్నమాట. అసంఖ్యాకములైన వెండి వన్నెల చుక్కలతో వెలసిల్లుచు కనువిందు గావించుచున్న ఆ మృగము ఆయా వృక్షముల చిగురుటాకులను భక్షించుచు ఆ పరిశ్రమల్లోనే సంచరించసాగెను. ఆ ఆశ్రమ సమీపమున సమీపమున గల అరటి తోటకడకు చేరి సీతాదేవి కనబడినట్లుగా తిన్నగా అడుగులు వేయుచు గన్నేరు మొక్కల చెంతకు చేరెను. మిగతా శ్లోకాలు రేపు విందాం. ఓం జై శ్రీరామ్.